Welcome to Politikos. నేను మీ మహేష్. ప్రస్తుతం మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మేడ్చల్లో ఉన్నటువంటి గౌడవెల్లికి వెళ్ళే దారిలో SC ST colony Venkatarama Reddy కాలనీలో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మాకు తెలియజేయడం జరిగింది. వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు పోషమ్మ, మా ఆయన పేరు ముత్యాలు, సముద్రం ముత్యాలు, ఎరకల్ బస్తీ. ఇక్కడ చెత్త బండ్లు వస్తలేవు, ఏమొస్తలేవు, ప్రైవేటుగా వస్తున్నాయి పైసలు. కానీ కొందరు వేస్తుండ్రు, కొందరు వేస్తలేరు. మొత్తం కుంట పక్కకే మా ఇల్లు ఉన్నది. ఎన్నిసార్లు చెప్పినా కానీ మా ఆయన వాచ్మెన్ లెక్క కూర్చున్నా కానీ ఆయనను తిడుతుండ్రు, చెత్త తెల్లని దాకా వేసిపోతున్నారు. ఈ వాసన భరించలేము సార్, మేము వాసన భరించలేము. ఎంత గలీజ్ చేస్తుండ్రు. మాకిట్లకు కొట్టుకొస్తున్నాయి కవర్లు అన్నీ. మేము నూకి నూకి నేను చేస్తున్నా. వర్షాలు పడ్డప్పుడు అది పడ్డప్పుడు ఒకటే వాసన వస్తుంది. అన్ని పరుపులు సచ్చినోళ్ళవి బతికినోళ్ళవి అన్నీ తెచ్చేస్తున్నారు. కటికోళ్ళు మొత్తం కటికోళ్ళు కూడా కాలరాల్లో తెస్తుండ్రు, వేస్తుండ్రు. పరుపులు అడ్డమైన చెత్త, అయిన చెత్త, కాని చెత్త మొత్తం వేస్తుండ్రు. మరి కుంట ఏం చేస్తారో ఏమో. దోమలకు మేము చస్తున్నాము, మేము హాస్పిటల్ పంటి పోతున్నాము. మొన్నటిదాకా కేశవదలు అడ్మిట్ ఉన్నాము. ఈ వాసనకు భరించలేము. ఎరకల బస్తీ అనగానే ఎవ్వరు పట్టించుకుంటలేరు మమ్మల్ని. ఎవరు రాలేదు. ఎవరు వస్తారు? అప్పుడు వచ్చిండ్రు, చూసిండ్రు, అయిపోయింది. వస్తారు, తేప తేపకు వస్తుండ్రు, చూస్తుండ్రు, చేస్తామంటారు, అటే పోతారు, చేస్తామంటారు, అటే పోతారు.
సికిందర్ నా పేరు. ఎర్కోల్ బస్సులో ఉంటాము. ఇక్కడ చూస్తే మొత్తం ప్రాబ్లమే ఉన్నాయి. మొత్తం కుక్కలు చూస్తే వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు బైక్ వాళ్ళకు కడవానికి పోతున్నాయి. కుక్కలు ఉన్నారు, మొత్తం వస్తున్నారు, చెత్త మొత్తం ఇక్కడనే వేసిపోతున్నారు. కరెంట్ అయ్యి అంటే రాత్రిపూట మొత్తం చీకటి ఉంది, కరెంట్ ఇక్కడ వేస్తలేరు సార్. 2-3 రోజులు వేస్తున్నారు, బంద్ చేసేస్తున్నారు. పాములు మిములు వస్తున్నాయి ఇంట్లో. ఈ చెర్ల నుంచి ఇంట్లో మొన్న చూస్తే నాగంపాము వచ్చింది. నాగంపాముకి తీసి బయట ఎలగొట్టేసినాము. ఇంకా జేరిపోతులు అవి మొత్తం ఇంట్లో వస్తున్నాయి. ఇక్కడ చూస్తే మొత్తము ఇది కట్టుకోలు వచ్చి మొత్తం చెత్త వేసిపోతున్నారు. ఎంత చెప్తే వింటలేరు. చెత్త బండి ఒకటి రోడ్ కొట్టిందంటే వెళ్ళిపోతుంది.
చెత్త మొత్తం బిచ్చపోళ్ళు అందరు మొత్తం ఎక్కడెక్కడి నుంచో తెచ్చి ఇక్కడ వేస్తున్నారు. మొత్తం దోమలు ఎట్లా అంటే అట్లా కడుతున్నారు సార్. మీరే న్యాయం మీరే చేయాలి. ఈ బస్సు వాళ్ళు చెప్తే ఎవరు మాట పట్టించుకుంటలేరు. ఏ లీడర్ చెప్తే ఎవరు పట్టించుకుంటారు, చేపిస్తాం చేపిస్తాం అంటారు, చేపిస్తలేరు, వెళ్ళిపోతారు. లైట్లు వేస్తా మొత్తం అది వేస్తా అన్నారు, ఏ వాళ్ళు పట్టించుకోలేరు, లైట్లు వేస్తలేరు సార్. మొన్న దాకా పండుగ ఉంటే, బతుకమ్మ పండుగ ఉంటే 2 సార్లు వేసినారు, ఇంకా తీసేసుకొని వెళ్ళిపోయినారు సార్. ఇక్కడ ఎవ్వరు వస్తలేరు సార్, ఎవ్వరు వస్తలేరు. మనకు లైట్లు ఉండాలి సార్. ఒకటి ఇక్కడ చెత్త పడొద్దు, మొత్తం దోమలు వచ్చి కరుస్తున్నాయి. ఇప్పుడు ఒక నెల నేను మొత్తం జ్వరంలోనే పడి ఉన్నా. ఒక నెల నుంచి ఇప్పుడు చక్కగా అయినా ఏదో మొత్తం ఆసుపత్రులకే డబ్బులు తగులుతున్నాయి సార్. నా పిల్లలకు మొత్తం మేము మొత్తం దోమలు మస్తు కరుస్తున్నాయి.
दीपमाला है, एरकल बस्ती में रहता हूँ मैं। प्रॉब्लम है देखो, घर बाथरूम नहीं है, पानी नहीं है, महीने को चालन जा रहे हैं, गरीब आदमी कहाँ से बांधना। हाँ, करंट बिल जीरो बोल के बोल रहे, बढ़ के पैसा पूछ रहे, ज़्यादा बढ़ा रहे। गरीब धंधा करने रहे तो बिजनेस में एक रुपये नहीं बच रहा। अपू वाला रहे, अपू कहाँ से कर्जा ला के कहाँ से फेरना हम लोग। घर को देखो तो मोरी नहीं है, नहीं है, कुछ भी नहीं है। किराए से हम लोग किराए से है, कहाँ से ला के बांधना। वहाँ बाथरूम में देखो चत्ता आ रहा, चत्ते से बाहर से पूरा सांप आ रहा, घर में छोटे छोटे बच्चे आ रहे, काटने का आ रहे। चलो एक बड़ा आ गया, मेरे को काटना आ गया तो भाग गए मैं डर के। फिर कहाँ से मैं मर गया तो कौन देखते मेरे को, बच्चों को कौन देखते मेरे को। धंधे नहीं कुछ भी नहीं से कौन चले गए तो मेरे बच्चों को कौन देखते। आदमी को घर में तो करंट बिल मांग रहे, पर करंट बिल नहीं तो करंट बिल काट के चले जा रहे। गरीब कहाँ से ला के देना। 100-200 आते हमारे को धंधा करे तो बिजनेस में तरकारी आ रहे तो लाश हो जाते। देखो हम गरीब बच्चे लोग रह रहे बिजनेस में, ऑटो निकाल रहे गरीब से, भाई रोज को महीने से 500 आ रहे बोला तो भी कुछ भी ना, पूरा अंदर हो जा रहे हम लोग, बच्चे लोग अंदर। कहाँ से कहाँ ड्यूटी नहीं है, कुछ भी नहीं है, कहाँ से बोल के बोलना। देखो तो बाथरूम नहीं है तो बाथरूम में तो यहाँ के लीडर बोल रहे तुम लोग जा रहे, तुम लोग बिना ले रहे, बिना लो कर रहे बोल रहे, तो फिर लीडर रह के क्या काम का है। हाँ, वोटा डाल रहे, डाल के हट जा रहे, तुम कुछ भी देख लो बोल रहे। शुरू के बातों में क्या बोल रहे, वोटा डाल रहे हो तुम लोग को ऐसा करते वैसा करते बोल के बोल रहे, कुछ भी नहीं कर रहे। वोटा डाल के क्या फ़ायदा है। चावल देखो तो चावल गरीब को देख के बराबर अंगूठा नहीं आ रहा तो आदमी का साइन लेने ले रहे, आदमी बुला रहे हो सब तो बराबर साइन ले रहे तो चावल कम डाल रहे। गरीब को देख के चावल डालो, ये 2-3 साल से चावल मेरे को नहीं दे रहे। हाँ, रोज़ का 20 रुपये, 50 रुपये, 100 रुपये किलो चावल चल रहा है, कहाँ से ला के खिलाना गरीब को, कहाँ से खाना हम लोग। अयप्पा कर रहे तो भी चावल नहीं दे रहे, क्या बोलना उसको बोलो। तुम लोग इंसाफ करो, तुम बात करो, तुम इंसाफ का बात नहीं है तो गरीब को ओटा नहीं डाल लेना। गरीब का तो ओटा डाल रहो, तुमने बोलो ऐसा करना वैसा करना, तो असल से नहीं डालना है ओटा। करे से काम करके दिखा, ओटा डालेंगे।
నా పేరు ముత్యాలు, ఎరకల్ బస్తీ. ఏముంది సార్, మొత్తం అంతా చెత్త బండ మీద తెచ్చి ఈడికి అందరికి ఈడ కూర్చున్నా అంటే నువ్వు వాచ్మెన్వా, నీదా కుంటా, నీ అయ్యేదా, ఈడ కూర్చున్నావు ఇంటికి?
అందరు వేస్తున్నారు, మేము వేస్తున్నాము, ఏంటికి వేస్తాము? మీదా మీ జాగనా? ఎవరిది ఇది? అరే అందరు వేసిరు కదా అంటే అందరు వేస్తే మీరు కూడా వేస్తారమ్మంటే వేస్తాం. చెత్త బండి సార్ ఇది వస్తలేదు, అది వస్తలేదు. బండ మీద తీసుకొచ్చి రాత్రిపూట బొంతలు బోకిలు హో నీడు కదా పరుపులు వేస్తూ ఉంటారు సార్. అయ్యా సార్ ఏం చేస్తాం ఇక, చెప్పినా కొద్దిగా వస్తాం, తోలిస్తాం, సాఫ్ చేస్తాం, వస్తారు పోతారు, చూస్తారు పోతారు. అంతా లీడర్ కూడా వస్తారు, చూస్తారు. ఇడికి అందాక అంతా అది వాసన వస్తుంది, గబ్బు వాసన. ఎవరు చేయాలి అంతా? మేము ఉండాలినా పోవాలన్నా సావాలనా? అన్ని రోగాలు వస్తున్నాయి పిల్లలకు, మనుషులకు, పెద్ద మనుషులు మొత్తం. దాకాడప్పుడు తిరుగుడు, అక్కడ తిరుగుడు, ఏందయ్యేది?
నా పేరు లక్ష్మణ్. మేము మేడ్చల్ వెంకటరామరెడ్డి నగర్ కాలనీ వాసులము, 7th ward మాది. మాకు ఇక్కడ ఒక 6 సంవత్సరాల నుంచి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కానీ ఎవరు క్లియర్ చేయట్లేదు. మున్సిపాలిటీకి ఎన్నో కంప్లైంట్ ఇచ్చాము, అయినా కూడా ఎవరు ఇది చేయట్లేదు. అక్కడ శ్మశాన వాటిక కనీసం 6 సంవత్సరాల నుంచి మేము అక్కడ ప్రతి దీపావళికి వెళ్ళి అక్కడ దేవుళ్ళ పూజించే సమాధులని ఇంతవరకు మేము పూజించలేకపోతున్నాం. ఎందుకంటే ఆ మురికి నీళ్ళు మొత్తం చేరిపోయినాయి. ఒకప్పుడు మంచిగా ఉండే దాన్ని మురికిలు చేసి అక్కడ మొత్తం మనుషులు పోకుండా దారి లేకుండా మేము కనీసం ఎవరైనా చనిపోతే కూడా శ్మశానం వాటికల్లో వెళ్ళి తిరగడానికి కూడా మాకు ఇది ఇబ్బంది చేశారు. అది ప్రభుత్వం ఎంతో చెప్పైనా కూడా వినట్లేదు. మున్సిపాలిటీకి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చాము, కానీ పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు ఇప్పటికీ. అలా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ వచ్చి మురికి నీళ్ళది సమస్య చాలా ఉంది. ఇక్కడ ఇది తీసేస్తున్నారు, ఇప్పటివరకు సమస్య అట్లనే పెట్టారు. అది కూడా క్లియర్ చేయాలని చాలా చాలా కంప్లైంట్ ఇచ్చాము. అట్లే మా బస్సుకి వెంకటరామరెడ్డి నగర్ 7th వార్డుది మాది ఎస్సీ ఎస్టీ కలిసి ఉంటాయి ఇక్కడ అన్నీ. ఆ కాలనీకి సంబంధించిన ఒక కమిటీ హాల్ కావాలని ఒక 10 సంవత్సరాలు తిరుగుతున్నాం. 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయినా ఒకటి ఆ స్థలం చూపిస్తే ఆ స్థలం గురించి క్లీన్ చేసి పెట్టుకున్నా కూడా దాని గురించి గొడవ పడి మళ్ళీ అది మాకు దక్కకుండా చేశారు.
అప్పట్లోనే సర్పంచ్ వాళ్ళు యాక్సెప్ట్ చేసారు, అలాంటి ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది.
అప్పట్లో సర్పంచులు చేయలేక ఇప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో ఉన్నాయి మా బస్సుకి, కానీ క్లియర్ చేసే వాళ్ళు ముందుకు రావట్లేదు. అది ఇప్పటికైనా దయచేసి ఎవరైనా క్లియర్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేయాలని మా బస్సు తరపున మా కాలనీ నుంచి వెంకటరామరెడ్డి నగర్ కాలనీ నుంచి అందరం రిక్వెస్ట్ కోరుకుంటున్నాము.
శ్మశాన వాటిక ఈ కమ్యూనిటీ హాల్
ఇదే.
చూస్తున్నారు కదండి, ఇక్కడ గౌడవెల్లికి వెళ్ళే దారిలో ఇక్కడ పక్కకు ఈ కాలనీ ఎస్సీ ఎస్టీ కాలనీ పక్కకు చెరువు ఉంది, కుంట. ఈ కుంటలోని ఇక్కడ ఉన్నటువంటి నివాసికులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ వేరే కాలనీ నుంచి చెత్త తీసుకొచ్చి ఇక్కడ వేయడము, వాటి వల్ల దుర్వాసన రావడము, దానివల్ల దోమల బారిన పడి పాములు, కప్పలు, తేలు రావడము, జ్వరాలు రావడము, ఇంకా కొత్త వ్యాధులు సంభవిస్తున్నాయని చెప్పేసి వీళ్ళు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ శ్మశాన వాటిక, ఇక్కడ ఏదైతే దీనికి కాలనీకి సంబంధించిన శ్మశాన వాటిక ఉందో అక్కడ వర్షాకాలం వచ్చినప్పుడు నీరు నిండిపోయి అది చాలా ఇబ్బందులలో ఉన్నామని చెప్పేసి వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు.
మున్సిపాలిటీ వాళ్ళకు కూడా, అది GHMC వాళ్ళకు కూడా కంప్లైంట్ 5 సంవత్సరాల కిందట చేశాము, దానికి ఇంతవరకు రెస్పాన్స్ రాలేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నివాసికులు వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కాలనీలో స్ట్రీట్ లైట్స్ కూడా లేవు, వీధి దీపాలు కూడా సరిగా రావడం లేదు అని చెప్పేసి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఏదైతేనేమో ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య ఈ చెత్త సమస్య, ఇది తొందరగా నిర్మూలిస్తారు, ఈ వాసన మేము భరించలేకపోతున్నాం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బాధితులు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.